Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం, ఈ క్వైట్ టైం ధ్యాన కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రతిరోజు ఈ విధంగా దేవుని వాక్యాన్ని మనం వినే సమయాన్ని దేవుడు మనకి ఇస్తున్నందుకై దేవునికి ఎంతగానో వందనాలు తెలియజేస్తున్నాను. మనం కీర్తనలో నుండి వాక్య ధ్యానాన్ని వింటూ ఉన్నాం. ఈరోజు మన ధ్యానం కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగము కీర్తనలు 106వ కీర్తన మొదటి 12 వచనాలు. ఈ భాగంలో మనం మొదటి 3 వచనాలు ముందుగా చదువుకుందాం. యెహోవాను స్తుతించుడి, యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. ఆయన కృప నిత్యముండును. యెహోవా పరాక్రమ కార్యములను ఎవడు వర్ణింపగలడు? ఆయన కీర్తి అంతటిని ఎవడు ప్రకటింపగలడు? న్యాయమును అనుసరించువారు, ఎల్లవేళలా నీతిని అనుసరించి నడుచుకునివారు ధన్యులు. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా, దేవుడు మన స్తుతులకు అర్హుడు. God is worthy of our praise. నేటి వాక్య భాగం యొక్క సారాంశాన్ని మనం గమనించినట్లయితే, బందీగా ఉన్న కాలంలో జీవిస్తున్నటువంటి కీర్తనకారుడు దేవుణ్ణి పునరుద్ధరించమని దేవుణ్ణి ప్రార్థించినట్లుగా మనం ఈ కీర్తనలో చూస్తూ, ప్రజలు తమ పాపాల కారణంగా బందీలుగా మారారని, ఇశ్రాయేల్ ప్రజలు చెరలోకి వెళ్లారని కీర్తనకారుడు అంగీకరించాడు. అతను వారి పాపాలను మరియు దేవుని దయ గురించి ఆలోచించాడు. ఇది చరిత్ర అంతటా పదే పదే జరిగినటువంటి సంగతిగా మనం చూస్తా ఉన్నాం. ఐగుప్తులో దేవుని యొక్క శక్తిని మరియు దేవుని యొక్క ప్రేమను దేవుని ప్రజలు అనుభవించినప్పటికీ ఇశ్రాయేలు ప్రజలు ఎర్ర సముద్రం ముందు దేవునికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేసినట్లుగా వాక్యంలో మనం చదువుతాం. అయితే దేవుడు ఎర్ర సముద్రం వద్ద ఇశ్రాయేలు ప్రజల్ని రక్షించాడు. ఐగుప్తు ప్రజలకు ఆయన తీర్పు తీర్చాడు. దేవుని ప్రజల్ని దేవుడు వారు ఉన్నటువంటి బానిసత్వం నుంచి బయటికి తెచ్చి వారికి ఎదురైనటువంటి ప్రతి సమస్య నుండి ఆయన వారిని విడిపించి తప్పించినట్లుగా వాక్యంలో మనం చూస్తూ ఉంటాం. ఎప్పుడైతే దేవుడు ఎర్ర సముద్రం వద్ద ఇశ్రాయేల్ ప్రజల్ని కాపాడి వారిని ఆ ఎర్ర సముద్రాన్ని దాటింపజేశాడో, అప్పుడు ఇశ్రాయేలీయులు దేవుని విశ్వసించారు మరియు ఆయన్ని స్తుతించినట్లుగా వాక్యం మనకు తెలియజేస్తుంది. ఇందులో దేవుడు ఏమై ఉన్నాడు అని మనం గమనిస్తే, ఈ మొదటి 3 వచనాల్లో దేవుడు మంచివాడు మరియు దయగలవాడు.
మన స్తుతులకు ఆయన అర్హుడు. మనం ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని కోరుతూ ఉన్నవాడు. మన ఆలోచనలు చాలా పరిమితమైనటువంటివి. మనము మనకున్నటువంటి జ్ఞానంతో ఆయన సంపూర్తిగా ఆరాధించలేం. ఆయన స్తుతించడానికి మనకున్నటువంటి ఈ భాష సరిపోదు. కాబట్టి దేవుణ్ణి మనం ఇంకా ఆలోచించాలి, దేవుణ్ణి మనం ఆరాధించాలి అని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. అయినప్పటికీ మన జీవితాల్ని దేవుడు ఎల్లప్పుడూ గమనిస్తున్నాడు. మన హృదయాల్ని ఆయన చూస్తున్నాడు. మనం హృదయపూర్వకంగా ఆయనకి స్తుతులను అర్పించినప్పుడు ఆయన ఆనందముతో వాటిని స్వీకరిస్తాడు. అంతేకాకుండా దేవుడు మన అనుదిన జీవితంలో మనం నీతిని న్యాయాన్ని పాటించే వారంగా ఉండాలని దేవుడు కోరుతున్నాడు. అలాగా నీతి న్యాయాన్ని పాటించే వారి స్తుతులను, వారి ప్రార్థనలను దేవుడు అంగీకరించి వారి ప్రార్థన ఆలకించి దేవుడు వారిని ఆశీర్వదిస్తాడు. కాబట్టి దేవుడు మన స్తుతులకు అర్హుడు అనే విషయాన్ని మనం గుర్తుంచుకొని ఆయనకు మన కృతజ్ఞత చెల్లించాలి అనేది ఈ లేఖన భాగం మనకు తెలియజేస్తుంది. ఇందులో దేవుడు మనకు నేర్పించే పాఠాన్ని గమనిస్తే 4, 5 వచనాల్లో కీర్తనకారుడు వ్యక్తిగతంగా ఇశ్రాయేలు ప్రజల విధితో తన సొంత విధిని ఆయన గుర్తించుకున్నట్లుగా దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. అందును బట్టి ఇశ్రాయేలు రక్షణ తన సొంత రక్షణగా, ఇశ్రాయేలు యొక్క శ్రేయస్సు తన సొంత ఆనందంగా అతడు ఒప్పుకుంటూ ఉన్నాడు. ఈరోజు మనం కూడా దేవుని సంఘములో మన సభ్యులుగా ఉన్నప్పుడు ఒక సంఘ సభ్యునిగా మనము మన సంఘముతో మనం కూడా ఏకీభవించే వారంగా ఉండాలి. సంఘ పునరుద్ధరణ బట్టి మనం సంతోషించాలి. ఒకవేళ సంఘం ఏదైనా పొరపాట్లను చేస్తున్నట్లయితే మనము వాటిని మన సొంత తప్పిదముగా గుర్తించి మనం ఆ సంఘం యొక్క క్షేమం కొరకు దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడి ప్రార్థించాలి అనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. కాబట్టి మన ప్రయత్నాల వల్ల మన సంఘము ఒక గర్వించదగినటువంటి సమాజంగా మారాలి అని మనం ప్రార్థన చేయాలి. సంఘం ఏదైనా పొరపాట్లో ఉంటే మనం చూసి చూడనట్లుగా వదిలేయకూడదు. కానీ అది మన యొక్క విధిగా మనం భావించి సంఘం నిమిత్తమై సంఘ క్షేమాభివృద్ధి కొరకై మనం ప్రార్థించాలి అనేది దేవుడు మనకు ఈ సందర్భాన్ని బట్టి జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. కాబట్టి ఈ కీర్తన ద్వారా మనం చదువుకున్నటువంటి మొదటి 12 వచనాల్లో రెండు విషయాల్ని మనం బాగా ఆలోచన చేయాలి. మొదటిది, దేవుడు మన స్తుతులకు అర్హుడు, ఆయన మనం నిరంతరం స్తుతించాలి. ఆయన మార్గంలో మనం ఎల్లవేళలా నీతిని అనుసరిస్తూ నడుస్తున్నట్లయితే మన స్తుతి ఆయనను అంగీకరిస్తాడు, మన ప్రార్థన ఆయన వింటాడు అనేది వాక్యం తెలియజేస్తుంది. రెండవదిగా, కీర్తనకారుడు ఎలాగైతే ఆ ప్రజల యొక్క పాపాల్ని తనవిగా ఒప్పుకుంటూ దేవుని సన్నిధిలో పశ్చాత్తాపడి పునరుద్ధరణ కొరకు వేడుకున్నాడో, మనం కూడా అలాగే దేవుని సన్నిధిలో మన సంఘం కొరకు మనం ప్రార్థించాలి అనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. కాబట్టి ఈ రోజున మనం మన సంఘం కొరకు, సంఘ క్షేమాభివృద్ధి కొరకు అనునిత్యము ప్రార్థిస్తూ దేవుడు పునరుద్ధరించినట్లుగా, దేవుడు మన సంఘాన్ని ఇంకా సరిచేసి ఆయన మహిమ కొరకు నిలబెట్టినట్లుగా మనం ప్రార్థించాలి అనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. మనం చేసేటువంటి పనుల వల్ల, మనం చేసేటువంటి ప్రయత్నాల వల్ల మన సంఘము ఇంకా పురికొల్పబడాలి, ప్రోత్సహించబడాలనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి.
కొన్నిసార్లు మనం సంఘానికి ఏమి చేయకపోగా మన సంఘాన్ని బలహీనపరిచే విధంగా కొన్నిసార్లు మనం ప్రవర్తించే అవకాశం కొన్నిసార్లు మనం చూస్తూ ఉంటాం. ఆ రీతిగా మనం ఉండకూడదు అనేది వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. అలా ఉంటే మన సంఘాన్ని బలపరిచిన వారం కాము, కానీ దేవుని నామాన్ని ఘనపరిచిన వారంగా ఉండము. మనం దేవుని స్తుతించడానికి అర్హులంగా ఉండలేమనేది వాక్యం తెలియజేస్తుంది. కాబట్టి మనం అనుదినము సంఘక్షేమం కొరకు ప్రార్థిస్తూ మన ప్రయత్నాల వల్ల సంఘం ఎదిగే విధంగా మనం పాటుపడాలి అనేది దేవుడు మనకు ఈ లేఖన భాగం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ రీతిగా మన జీవితము దేవుడు బలపరిచి సంఘం కొరకు, తన మహిమ కొరకు దేవుడు నిలబెట్టినట్లుగా, వాడుకున్నట్లుగా మనం దేవుణ్ణి ప్రార్థన చేద్దాం. ప్రియమైన దేవ, పరలోకపు తండ్రి, నీకు వందనాలు. మేము అన్ని పరిస్థితుల్లో ప్రభా నీవు మాకు ఇచ్చే కృపను మేము గుర్తుంచుకోవడానికి, ఎల్లప్పుడూ నీ శక్తిపై మేము నమ్మకం ఉంచడానికి మాకు సహాయం చేయండి. మా సంఘానికి మేము ప్రయోజనకరంగా జీవించగలుగుటకు మాకు సహాయం చేయమని, నీ కృప ద్వారా నడిపించమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకునే యొక్క వాక్య ధ్యానాన్ని విన్నందుకు మీకు ప్రత్యేకమైన వందనాలు. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ అనుదిన ధ్యానాలు మీకు మేలుకరంగా ఉన్నట్లయితే మీ యొక్క అనుభవాల్ని మాతో పంచుకోవాలని కోరుతున్నాను. ప్రభు కృప మనకు ఎల్లప్పుడూ తోడయుండి.